సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీ రాజకీయాల్లో మరో సంచలనం చోటు చేసుకోనుందా? వైసీపీ కోసం ప్రముఖ రాజకీయ వ్యూహకర్త prashant kishor పనిచేయడానికి సిద్ధమవుతున్నారా? జగన్ అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తున్నారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. 2019 ఎన్నికల్లో వైసీపీ విజయం కోసం పనిచేసి prashant kishor మరోసారి జగన్తో జతకట్టడానికి సిద్ధమవుతున్నట్టు సమాచారం. ఈ మేరకు జగన్ అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే జగన్ మాత్రం నో చెప్తున్నట్టు వార్తలొస్తున్నాయి. జగన్ కు సన్నిహితంగా ఉండే ఒక జాతీయ నేత సూచనతో తిరిగి prashant kishor ను వైసీపీ కోసం పనిచేయాలని సూచనొచ్చింది. జగన్ వద్ద ఈ ప్రతిపాదన రాగా అందుకు జగన్ సుముఖంగా లేరని పార్టీ నేతల సమాచారం. ఈ సమయంలోనే నేరుగా జగన్ ను కలిసేందుకు prashant kishor ప్రయత్నం చేస్తున్నట్టుగా వార్తలు వినిపించడం చర్చనీయాంశమైంది. 2019 ఎన్నికల కోసం prashant kishor తన ఐప్యాక్ టీంతో వైసీపీకి పనిచేశారు. ఆ ఎన్నికల్లో వైసీపీ పార్టీ అఖండ విజయాన్ని నమోదు చేసింది. 151 సీట్లతో ప్రభంజనం సృష్టించింది. తర్వాత వైసీపీకి పీకే దూరమయ్యారు. ఐప్యాక్ నుంచి బయటకొచ్చేసి ఆయన రాజకీయ పార్టీని స్థాపించి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. దీంతో prashant kishor తో కలిసి జగన్ కోసం పనిచేసిన రిషిరాజు సింగ్ వైసీపీ కోసం పనిచేశారు. ఈ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైంది. కేవలం 11 సీట్లకే పరిమితమైంది. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి విజయం సాధించింది. అయితే ఎన్నికలకు ముందు prashant kishor టీడీపీ అధినేత చంద్రబాబు ఆహ్వానం మేరకు అమరావతికొచ్చి సమావేశమయ్యారు. హైదరాబాద్ కేంద్రంగానూ సమావేశాలు జరిగాయి. జగన్ కు వ్యతిరేకంగా మీడియాలో మాట్లాడారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్, మద్యం గురించి కూటమి ప్రచారం వెనుక prashant kishor ఉన్నారనే వాదన ఉంది. వైసీపీ పార్టీ నేతలు సైతం prashant kishor పై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఈ పరిణామాల నేపథ్యంలో మరోసారి prashant kishor తో జగన్ జట్టు కట్టడానికి ఇష్టంగా లేరని తెలుస్తోంది. మరి ఈ ప్రచారంపై జగన్, prashant kishor ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.